ఎన్ని జన్మలు ఎత్తినా కానీ సౌభాగ్యంగా పసుపు కుంకాలతో ఉండాలి అనేటువంటి ఆ ఒక సంకల్పంతో అమ్మవారికి మాంగళ్య ధారణ చేయడము, తర్వాత స్వామివారికి యజ్ఞోపవీతం అదే ధన్యం అంటారు కదా, ఆ ధన్యం వేశారు ఇప్పుడు. అది ఎందుకు వేశారంటే ఈ గ్రామంలో నివసించేటువంటి బ్రాహ్మణులు, బ్రాహ్మణులే కాదు ద్విజులు అనేటువంటి వారు ఉంటారు. అంటే ఉపనయన సంస్కారం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రతిరోజు సంధ్యావందనాది అనుష్ఠానాలు, దేవతార్చనలు ఇవన్నీ కూడా ప్రతిరోజు చేయాల్సిందే. అవి చేయకపోతే వచ్చేటువంటి పాపాన్ని పోగొట్టి మరలా వారికి వాళ్ళు భగవంతుని ధ్యానం చేయడానికి కావలసినటువంటి అర్హతను పొందే విధంగా చేయమని చెప్పి స్వామివారికి కల్యాణోత్సవంలో ఈ యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది చేయడం జరిగింది. అయిన తర్వాత ఇప్పుడు తలంబ్రాలు, నివేదన, మాల మార్పిడి, ఆశీర్వచనం ఇంకా అయిపోవచ్చింది. ఈ ఉన్నంతసేపు కాసేపు అందరూ కూడా మనసులో ఎండ తీవ్రత గట్టిగానే ఉన్నా ఈ ఒక్క పూట ఒక గంట అరగంట సేపు అందరూ కూడా మనసులో జై శ్రీరామ్ అనుకుంటూ ఉన్నాను. రామ అనేటువంటి పదానికి మీ అందరికీ కూడా బాగా తెలిసే ఉంటుంది. వాల్మీకి మహర్షి వారు వారి యొక్క పూర్వజన్మ వృత్తాంతంలో వారు బోయవారు. వారికి అసలు ఏమి పలకడం రాదు, వేదం రాదు, శాస్త్రం రాదు, మంత్రం రాదు, తంత్రం రాదు, ఏమి రాదు. వారు చేసింది ఏమిటి అంటే నారద మహాముని వారికి వచ్చి రామ అనేటువంటిది చెప్పడం చేత కాకపోతే మర అనేటువంటిది చెప్పమంటారు. ఆ మర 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 అనేటువంటిది తిప్పి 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 రామ రామ వస్తుంది. దాని చేతనే ఆయన రామాయణాన్ని రచించారు. అంత గొప్పది రామనామం. కాబట్టి ఇక్కడ ఉన్నంతసేపు కూడా మీరు మనసు మానసికంగా జై శ్రీరామనో, శ్రీరామ జయరామ జయరామ జయ జయ రామ అనో, లేకపోతే రామ అని.